తెలుగు తోట 3 padyaratnaalu పాఠ్యాంశం నుంచి రెండవ పద్యాన్ని నేర్చుకుందాం. బహుళ కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్దచయము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా, విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు పద్యాన్ని మరొక్కసారి చదువుకుందాం. బహుళ కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్దచయము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా, విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. బహుళ అనేక, కావ్యములు గ్రంథాలు, పరికించు పరిశీలించు, శబ్దచయము పదాల సమూహం, సహనం ఓర్పు, అబ్బు అలవాటగు. ఇప్పుడు పద్యానికి భావాన్ని తెలుసుకుందాం. ఓ వేమ, అనేక రకాల గ్రంథాలను చదివి ఉండవచ్చు, ఎన్నో మాటలు మాట్లాడడం వచ్చి ఉండవచ్చు, కానీ ఓర్పు కలిగి ఉండడం అనేది చాలా కష్టమైన పని. అందువల్ల ప్రతి ఒక్కరూ ఓర్పును అలవర్చుకోవాలి అని భావం.